వినాయక చవితి ఉత్సవాల ముగింపు సందర్భంగా సెప్టెంబర్ ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ ఉదయం పది గంటల వరకు హైదరాబాద్లో నిమజ్జన కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు నగరంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించారు. నగరవాసులు పోలీసులకు సహకరించి ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలని సూచించారు.
గణేశుడి నిమజ్జనాలు చివరి అంకానికి చేరుకున్న తరుణంలో హైదరాబాద్ పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలతో హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ నగరంలోని నాలుగు కమిషనరేట్ల పరిధిలోని ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి విధి విధానాలు వెల్లడించారు. శనివారం వరకు నిమజ్జనాలు జరిగే అవకాశం ఉండటంతో పలు ట్రాఫిక్ ఆంక్షలు, నిబంధనలు, రూట్ మ్యాప్ ను అధికారులు ప్రకటించారు. బాలాపూర్ నుంచి వచ్చే ప్రధాన శోభయాత్ర చార్మినార్, అబిడ్స్, లిబర్టీ, ట్యాంక్ బండ్ మీదుగా నెక్లెస్ రోడ్ వైపు వెళ్తుంది. సికింద్రాబాద్ నుంచి వచ్చే విగ్రహాలు ప్యాట్నీ, పారడైజ్, రాణిగంజ్, కర్బలా మైదాన్ నుంచి ట్యాంక్ బండ్ చేరుకుంటాయి. టోలీచౌకి, మెహదీపట్నం నుంచి వచ్చేవి ఖైరతాబాద్ మీదుగా నెక్లెస్ రోడ్ చేరుకుంటాయి. టపా చబుత్రా, ఆసిఫ్ నగర్ నుంచి వచ్చే విగ్రహాలకు ఎంజే మార్కెట్లోకి మాత్రమే అనుమతి ఉంటుంది. ప్రధాన నిమజ్జన రూట్లలో సాధారణ వాహనాల రాకపోకలను పూర్తిగా నిలిపివేస్తారు. వివిధ జోన్లలో పోలీసులు ట్రాఫిక్ మళ్లింపులు చేయనున్నారు. సౌత్ ఈస్ట్ జోన్లో కేశవగిరి, చాంద్రాయణగుట్ట, ముసారంబాగ్, చంచల్గూడ ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలకు మళ్లింపులు ఉంటాయి. సౌత్ జోన్లో అలియాబాద్, మదీనా, నయాపూల్, ఎంజే మార్కెట్ ప్రాంతాలలో ట్రాఫిక్ ను మళ్లిస్తారు. ఈస్ట్ జోన్లో శివాజీ బ్రిడ్జ్, పుత్లిబౌలి, హిమాయత్ నగర్, వైఎంసీఏ ప్రాంతాలలో ఆంక్షలు అమలులో ఉంటాయి. సెంట్రల్ జోన్లో లిబర్టీ, అబిడ్స్, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్, బుద్ధభవన్ జంక్షన్లలో వాహనాలను అనుమతించారు. నార్త్ జోన్లో ప్యాట్నీ, పారడైజ్, రాణిగంజ్ ప్రాంతాలలో ట్రాఫిక్ ను మళ్లించనున్నట్లు పోలీసులు తెలిపారు. నిమజ్జనానికి వచ్చే వాహనాల కోసం N T R stadium, Kattamaisamma temple, public gardens, Buddha Bhavan వెనుక, Adarsh Nagar, B R K Bhavan, Khairatabad M M T S station వద్ద పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేశారు. నిమజ్జనం పూర్తయ్యే వరకు లారీలు నగరంలోకి రాకుండా ఔటర్ రింగ్ రోడ్ మీదుగానే అనుమతిస్తారు. రేపు ఉదయం ఎనిమిది నుంచి ఎల్లుండి రాత్రి పదకొండు గంటల వరకు నగరంలోకి లారీలకు ప్రవేశం ఉండదని పోలీసులు తెలిపారు. రద్దీ సమయంలో మెహదీపట్నం, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఉప్పల్, దిల్సుఖ్ నగర్, నారాయణగూడ వరకు మాత్రమే ఆర్టీసీ బస్సులను అనుమతిస్తారు. అంతర్రాష్ట్ర జిల్లా బస్సులను చాదర్ఘాట్ వైపు దారి మళ్లిస్తారు. M J market, Khairatabad, Abids, Liberty, Raniganj, Teluguthalli చౌరస్తా, Tank Bund, Necklace Road, People's Plaza జంక్షన్లు దాటకుండా ప్రత్యామ్నాయ మార్గాల్ని ప్రజలు ఎంచుకోవాలి. విమానాశ్రయానికి వెళ్లేవారు పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వే లేదా ఔటర్ రింగ్ రోడ్ మాత్రమే ఉపయోగించాలని పోలీసులు సూచించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్లేవారు బేగంపేట్ ప్యారడైజ్ మార్గాన్ని ఎంచుకోవాలని పేర్కొన్నారు. ప్రభుత్వం నిమజ్జనం కోసం పది బేబీ పాండ్లు, ఎనిమిది పోర్టబుల్ వాటర్ ట్యాంకులు, ఎనిమిది ఎక్సవేషన్ పాండ్లను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గణేష్ విగ్రహాల నిమజ్జనానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని సిపి అవినాష్ మహంతి అన్నారు. రాజేంద్రనగర్ పత్తికుంట చెరువుతో పాటు పలు నిమజ్జన ప్రాంతాలను పరిశీలించారు. రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్ను రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు సందర్శించారు. నిమజ్జనం ప్రశాంతంగా జరిగేందుకు పన్నెండు వేల మంది సిబ్బందిని నియమించినట్లు వెల్లడించారు.
లాస్ట్ ఇయర్ పదమూడు వేల రెండు వందల ఇరవై ఐదు కెమెరా మన గణేషాస్ కోసము పర్మిషన్ అంటే ఇన్ఫర్మేషన్ లెటర్స్ ఇచ్చారు. ఈసారికి మనకు ఇమర్షన్ అంతవరకు అయిపోయినాయి. సో ఒక థర్టీ పర్సెంట్ గణేషాస్ ఎక్కువగా వస్తారు ఫైనల్ డే వరకు అయిపోయేసరికి అని అనుకుంటున్నాం. సో దీని ప్రకారం ఒక రెండు వేల ఇరవై వేల కన్నా ఎక్కువగా గణేషాస్ ఇమర్షన్ ఇక్కడ అవ్వడానికి అవకాశం ఉంది. ఒక పన్నెండు వేల మంది అధికారులను మేము దీని బందోబస్తులో వాడుతున్నాం. మన ఫోర్స్తో పాటు బయట నుంచి వచ్చే ఫోర్స్, she teams, మా ఎస్ఓటీ టీమ్స్, సిఏఆర్ టీమ్స్ అన్ని కలుపుకొని ఫోకస్గా బందోబస్తు మీద ఉన్నాం.
లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ విగ్రహాలు ఈ ఇయర్ చూస్తున్నాము. సో దానికి ఆ, దృష్టిలో పెట్టుకొని ఈ ఇయర్ ఇక్కడ లోకల్ గా ఇంకొక ఎక్స్ట్రా క్రేన్ కూడా అరేంజ్ చేశారు చెరువు పైన. అండ్ ఇంకా దానికి ఆ, కావాల్సిన అరేంజ్మెంట్స్ ఫస్ట్ సండే రోజు ఫిఫ్త్ డే ఉండేది, బాగా ఇమర్షన్స్ అయినాయి ఆ రోజు. హాలిడేస్ ఉన్నాయి కాబట్టి బాగా క్రౌడ్స్ కూడా వస్తారని ఆలోచిస్తున్నాం. సో దాని గురించి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాం.
నిమజ్జనం సమయంలో క్షణం కరెంటు పోకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విద్యుత్ శాఖ పకడ్బందీ చర్యలు చేపట్టింది. పది అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న విగ్రహాల వెంట ఒక విద్యుత్ శాఖ అధికారిని ఏర్పాటు చేస్తున్నట్లు విద్యుత్ శాఖ డైరెక్టర్లు తెలిపారు.